రైతులకు అదిరిపోయే శుభవార్త ప్రకటించిన కేంద్రం. బడ్జెట్లో భారీగా pm kisan డబ్బుల పెంపు. pm kisan సాయం 9,000. రైతులను ఊరిస్తున్న కొత్త బడ్జెట్. రానున్న కొత్త బడ్జెట్ దేశంలోని రైతులను ఊరిస్తుంది. 2024 మధ్యంతర బడ్జెట్ను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి 1న సమర్పించనున్నారు. ఈ బడ్జెట్తో రైతులను ఆకట్టుకునేందుకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధితో సహా వారి సంక్షేమ పథకానికి కేంద్రం కొన్ని మార్పులు కూడా చేస్తుందని భావిస్తూ ఉన్నారు. లోక్సభ సార్వత్రిక ఎన్నికలకు ముందు సమర్పిస్తున్న ఈ మధ్యంతర బడ్జెట్లో పెద్ద ప్రకటనలు ఏమీ ఆశించినప్పటికీ ఆ సంవత్సరం అంటే ఇప్పటికీ ప్రభుత్వం ఈ సంవత్సరం pm kisan పథకం చెల్లింపులను 50% పెంచవచ్చని the economic times నివేదించిందనమాట. ప్రస్తుతం ఈ పథకం కింద రైతులకు ఏడాదికి 6,000 చొప్పున అందిస్తూ ఉండగా అది 9,000కు పెంచే అవకాశం అయితే ఉందని చెప్పేసి అంటున్నారు. అంటే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి నిధులు అయితే 9,000కి అయితే పెంచబోతున్నట్టుగా క్లియర్గా అయితే అర్థమవుతుందన్నమాట. సో మనకి బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు అయితే తెలుస్తుంది ఎంత పెంచారు ఏంటనేది. ఇప్పుడే మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.